Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా సిహెస్పురం మండలం ఐవారపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగం పోటీలు అండి. ఈరోజు ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి KVS BULLS కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత అండి. సీనియర్స్ గిత్తలు. KVS BULLS కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం ఐవారపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగం పోటీలండి. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత.